చూడండి రైతు మిత్రులారా, నేను ఈరోజు వరి పైరులో అగ్గి తెగులు నివారణకు మరియు తెల్లకంకి నివారణకు, మోగి పురుగు నివారణకు మందులు తీసుకువచ్చి స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా.
ఎక్క రేంజ్ లేవు.
చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనము అగ్గి తెగులును నివారించడానికి మాస్క్ను తీసుకువచ్చాను. దీంట్లో ట్రైసైక్లోజోల్ 75% WP రూపంలో ఉంటుంది.
70 కిలోమీటర్లు.
ఇది ఒక ఎకరానికి 120 గ్రాముల చొప్పున మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా.
ఇంక 20 పోతాను.
తర్వాత ఇచ్బాన్ కంపెనీ వారి
బోర్డు పెట్టిల్లు కదా గిడ కళ్ళు బట్టి కాడ అది.
జార్ దార్ను తీసుకురావడం జరిగింది.
అది
ఇందులో క్లోరాంత్రినిపోల్ 18.5% అనే కెమికల్ ఉంటుంది.
80 కిలోమీటర్. 50,000.
ఇది వరిలో వచ్చే తెల్ల కంకి నివారణకు, అదేవిధంగా మోగి పురుగు, ఆకు మచ్చ తెగులు నివారణకు చాలా బాగా ఉపయోగపడుతుంది మిత్రులారా.
అడుగుతాడు ఏమన్నాడు?
ఈ విధంగా రెండింటిని మిశ్రమంను మనం కలుపుకొని స్ప్రే చేసుకోవాలా. ఇక్కడ మాస్క్ ట్రైసైక్లోజోల్ 75% WP ఒక ఎకరానికి 120 గ్రాములు, ఇచిబన్ జందార్ క్లోరాంత్రినిపోల్ 18.5% ఒక ఎకరానికి 60 ML చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎరుపు రంగులో ఉంది ట్రైసైక్లోజోల్ 75% మాస్క్, ఇది తెలుపు రంగులో ఉంది ఇచిబాన్ కంపెనీ వారి జందార్, ఇది 18.5% క్లోరాంత్రినిపోల్ రూపంలో ఉంటుంది. ఈ రెండింటిని మిశ్రమాన్ని మనము చిరుపొట్ట దశలో కనుక స్ప్రే చేసుకుంటే వరిలో వచ్చే తెల్లకంకిని నివారిస్తుంది, మొగ్గి పురుగును, ఆకుపచ్చ ముడతను, తర్వాత అగ్గి తెగులును కూడా నివారించవచ్చు. Please like, share and subscribe my YouTube channel.